పూలైనా తులసిమాలైనా బయట నుంచి తీసుకొచ్చినప్పుడు డైరెక్ట్ గా అలా దేవుడికి పెట్టేయకుండా వాటి మీద కొంచెం పసుపు నీళ్లు చల్లి తర్వాత దేవుడికి అలంకరించుకుంటే మంచిది. ఇవాళ స్వామివారికి నైవేద్యంగా చింతపండు పులిహోర చేసి పెట్టాను. ఇవాళ ఎందుకో స్వామివారికి దీపారాధన ఆవు నేతితో చేద్దామని అనిపించింది.
పూజ
పూజ విషయంలో మాత్రం నా మనసుకి ఎలా అనిపిస్తే అలా చేసుకుంటాను. ఎందుకో నాకు స్వామివారికి 3 శనివారాలు చింతపండు పులిహోర నైవేద్యంగా చేసి పెట్టాలి అనిపించింది. ఈ శనివారంతో 3 శనివారాలు కంప్లీట్ అయ్యాయి. ఈ 3 శనివారాలు నేను నైవేద్యంగా చింతపండు పులిహోర చేసి పెట్టాను. 3 శనివారాలు కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి ఇవాళ కొబ్బరికాయ కొట్టుకుంటే బాగుంటది అనిపించింది. కొబ్బరికాయ కూడా కొట్టి స్వామివారి దగ్గర నైవేద్యంగా పెట్టాను. కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇలా మిడిల్లోకి కరెక్ట్ గా పగిలితే అసలు ఆనందమే వేరు. కొబ్బరికాయ కొట్టాక స్వామివారికి హారతి ఇచ్చి పూజ అయితే పూర్తి చేశాను. మీరు కూడా స్వామివారి హారతి కళ్ళకద్దుకోండి. ఎందుకో నా మనసుకి ఇలా అనిపించింది, ప్రతి శనివారం మన ఛానల్లో వెంకటేశ్వర స్వామి చరిత్ర చెప్పుకుంటే బాగుంటుంది కదా అని. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ.